Hello అందరికీ, ఈరోజు ఒక ఇన్స్టెంట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. కర్ణాటక స్పెషల్ vangi bath. సో ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క వే ఆఫ్ స్టైల్లో చేస్తున్నారు. సో మనకి మార్కెట్లో అయితే చాలా పౌడర్స్ దొరుకుతాయి vangi bath అంటే కూడా. సో అందులో అడిషనల్గా కొంచెం ఇంగ్రీడియంట్స్ వేసుకుంటే కనుక సూపర్గా వస్తుంది టేస్ట్ అనేది రెస్టారెంట్ స్టైల్లో లాగానే. అండ్ చాలా సింపుల్ ఇది, హార్డ్లీ ఒక 10 minutes పడుతుంది మీకు చేసుకోవడానికి. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎలా చేసుకోవాలో, ఏమేం ప్రాసెస్ ఉంటుందో దాని గురించి మనం ఇప్పుడు చూసేద్దాము. సో ముందుగా అయితే మనం ఫస్ట్ కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందాము. తర్వాత మన ఫేవరెట్ జీడిపప్పులు. సో అది మీ టేస్ట్ బట్టి, మీరు తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. అండ్ పల్లీలు కూడా మీరు కావాలంటే వేసుకోవచ్చు, అది ఆప్షనల్ అది. అండ్ శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. సో కొన్ని టైమ్స్ అంటే నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అయితే అంటే మా మమ్మీ ఎక్కువ జీడిపప్పులు అండ్ పల్లీలు రెండు కాంబినేషన్ వేసేవారు. సో it depends అనమాట, మీ టేస్ట్ అది, పర్టికులర్గా వేసుకోవాలి అని ఏం లేదు. సో ఇది కొంచెం చిటపట్లాడుతూ ఉంటే తర్వాత మనం Onions వేసేసుకుందాం. Onions, పచ్చిమిర్చి, కరివేపాకు. అండ్ నేను రీసెంట్ టైమ్స్లో హార్డ్లీ ఒక 10-12 డేస్ అవుతుంది ఒక పర్టికులర్ డైట్ చేంజ్ చేసుకొని. సో అది నేను కంప్లీట్గా నాకు చేంజెస్ అనిపిస్తే తప్ప చెప్పకూడదు అనుకున్నాను. సో ఇది ఒక నేను ఇప్పుడు ప్రిఫర్ చేయబోయే జ్యూస్ వచ్చి ఇది చాలా హెల్తీగా ఉంది, చాలా బాగుంది కూడా. సో దాని గురించి మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం, దాని గురించి చెప్తాను మీకు. అండ్ వంకాయలు, ఉప్పు. వంకాయలు మీరు చిన్న చిన్నగా కట్ చేసుకున్నా పర్వాలేదు, లేదా పెద్దగా కట్ చేసుకున్నా పర్వాలేదు, బేస్డ్ ఆన్ మీ టేస్ట్ అనమాట. సో జనరల్గా వంకాయలు అంటేనే కింగ్ ఆఫ్ వెజిటేబుల్స్ అంటారు. సో వంకాయతో మనకి చాలా రెసిపీస్ ఉన్నాయి. రోటి పచ్చడి చేస్తారు, లేదా గుత్తొంకాయ కూర చేస్తారు. సో చాలా ఉన్నాయి. సో ఇలా ఫ్రైడ్ రైసెస్ కూడా ట్రై చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు పసుపు వేసుకున్నాం మనం. సో మళ్ళీ మంచిగా కలిపేసుకుని ఆ వంకాయలు అనేది మంచిగా మగ్గాలన్నమాట. అండ్ మీరు ఫ్రెష్గా వంకాయలు తెచ్చుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది, లేదంటే ఒక్కసారి అదేంటి చేదు వచ్చేస్తుంది. సో టేస్ట్ అంతా పాడైపోతుంది. సో ఒకసారి చెక్ చేసుకొని కట్ చేసుకుంటే చాలా మంచిది. సో ఇది మళ్ళీ మంచిగా మళ్ళీ కలిపేసుకున్నాక మీరు మూత పెట్టేసని పెట్టుకోవచ్చు లో ఫ్లేమ్లో. ఇది ఆల్మోస్ట్ ఇలా దగ్గరికి మగ్గిపోయింది. సో ఇప్పుడు ఇందులోకి మనం vangi bath పౌడర్ వేసేస్తాం.
ఇలా ఒక 3 టేబుల్ స్పూన్. అది మీకు రైస్ ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నాం అది మీకు కరెక్ట్గా ఇది ఒక పర్సన్ కోసం చేస్తున్నారు కాబట్టి అది క్వాంటిటీ సరిపోతుంది. సో రైస్ మీరు బాస్మతి రైస్ అయినా వేసుకోవచ్చు, నార్మల్ రైస్ అయినా యూజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. తర్వాత కొత్తిమీర, నిమ్మకాయ. సో ఇది మంచిగా కలిపేసుకొని మీకు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని దానికి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోవచ్చు. సో మీకు ఎప్పుడైనా హరీబరీగా ఉంది, టైం లేదు పెద్దగా, ఫాస్ట్ ఫాస్ట్గా వండేసుకోవాలి అన్నప్పుడు ఇది కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు మీ లిస్ట్లో. చాలా ఈజీగా క్విక్గా అయిపోతుంది. ఇది ఘీ, నెయ్యి కూడా వేసేసుకుంటే అరోమా అనేది ఇంకా చాలా బాగుంటుంది. అండ్ మన డైలీ లైఫ్లో ఘీ కానీ నువ్వులు కానీ ఇవన్నీ యాడ్ చేసుకుంటే ఇంకా చాలా మంచిది హెల్త్కి. సో ఇది కంప్లీట్గా అయిపోయింది, మనం బౌల్లో సర్వ్ చేసుకొని తినేయచ్చు, ఇక రెడీ అయిపోయింది. సో ఇది రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఒకసారి మీరు ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తే I feel very happy. And thank you so much for watching. And ఇంకేమైనా కొత్త రెసిపీస్ కొంతమంది అడుగుతున్నారంట, లైక్ ఫాస్ట్ ఫుడ్ కావాలని చెప్పేసి, దాని గురించి కూడా చేస్తాను నెక్స్ట్ వీడియోస్లో, అప్కమింగ్ వీడియోస్లో. అండ్ పులిహోర కూడా చాలా బాగా ఎంకరేజ్ చేశారు, పులిహోర recipe. And thank you so much. And please do subscribe, like, follow. Thank you.